నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోజు రోజుకు ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్న నేపథ్యంలో కువైట్లోని వాతావరణ శాస్త్రవేత్తలు ప్రజలను హెచ్చరిస్తూ ఉన్నారు. ఎవరైతే బయట పనిచేస్తూ ఉన్న ప్రవాస కార్మికులు ఉన్నారో వాళ్ళు తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి సూచిస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే వాతావరణ శాస్త్రవేత్త జమాల్ ఇబ్రహీం గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ కువైట్లో ఈద్ ఆల్ ఆదా వాతావరణం చాలా వేడిగా ఉంటుంది మరియు పుష్కలంగా నీరు తాగాలని నేను సిఫారసు చేస్తూ ఉన్నానని చెప్పి ఆయన వెల్లడించారు. కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో తరచుగా నీళ్లు తాగుతూ ఉండాలని చెప్పి, తద్వారా మనమైతే వడదెబ్బ బారిన పడకుండా మనమైతే కాపాడుకోగలమని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ప్రత్యక్ష సూర్యకాంతికి దూరంగా ఉండాలని చెప్పి ఆయన సూచించడం జరిగింది. కువైట్లో ఉన్న ప్రవాసులు గాని కువైటీ పౌరులు గాని ఎవరైతే ఉన్నారో ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు సూర్యుడు నేరుగా మన పైన పడకుండా చూసుకోవాలని చెప్పి, బయట పనిచేసేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మరింత జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే కువైట్లోని మరో వాతావరణ శాస్త్రవేత్త ఈసా రంజాన్ గారు మాట్లాడుతూ కువైట్లో ఈ వారంలో ఉష్ణోగ్రతలలో గుర్తించదగిన పెరుగుదల ఉంటుందని చెప్పి ఆయన వెల్లడించారు. ఈ వారంలో కువైట్ దేశవ్యాప్తంగా ఉష్ణోగ్రతలు క్రమక్రమంగా పెరుగుతాయని చెప్పి, కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తగినన్ని జాగ్రత్తలు తీసుకొని అలసట లేదా నీరసం రాకుండా పండ్ల రసాలు కానీ ద్రవ పదార్థాలు ఎక్కువగా తీసుకోవాలని చెప్పి సూచిస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.